నమస్కారం అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం. ఈరోజు వాణిజ్య పంట అయిన పొగాకు గురించి చెప్తున్నాం. రైతు అప్పలనాయుడు గారు అనుభవాలు చెప్పుకుందాం. పంటలో నష్టాలు, పొగాకు పంటలో ఒక నష్టాలు, లాభాలు ఆయన అప్పలనాయుడు గారు చెప్తారు. చెప్పండి, ఈ పంట పొగాకు ఎలాగే ఉడుస్తారు చెప్పండి మీరు.
మామూలు మొక్క వేసేసి నారు తయారు చేసి మొక్క వేసేయడం.
నారు ఎన్నాలండి? ఎన్నాళ్ళు నారు?
ఆ నెలలోనే వచ్చేద్ది. నెల మనం కడతాం.
నారు విత్తనాలు ఎలాగ వస్తాయి మీకు? విత్తనాలు మీరు విత్తనాలు తయారు చేసింటారు, సొంత విత్తనం.
ఎంత నాకు దొరకవు.
మార్కెట్ దొరకవు, ఇక మన ఏరియా దొరకవు, గుంటూరు ఆ ఏరియా దొరుకుతుంది కానీ ఇక్కడ మనకి దొరకవు.
అక్కడ దొరుకుతాయి.
మీరే సొంతంగా విత్తనం తయారు చేసుకుంటారు.
మామూలు తయారు చేస్తుంటాం నారు.
నారు వేసారు. ఎన్నాళ్ళు నారు వేసి ఎన్నాళ్ళైంది?
నారు ఇంచుమించులో రెండు నెలలు, రెండు నెలలు తక్కువ పడుతుంది నారు. నేను మక్కార్త కోసినాను, ఇప్పుడు వచ్చింది మక్కార్త కానీ నెక్ అయ్యి మక్కార్త అది.
మక్కత్తి రెండు నెలలు పడుతుంది నారు. ఇప్పుడు ఇలా వేసారు, సాళ్ళు తీసి
ఆ నారు అక్కడ పోసిన ఏరియా దిమ్మ వరకట్టి.
నారు వేరే దిమ్మల మీద నారు మళ్ళీ వేరే ఉంటాయి, ఇక్కడ తీసుకొచ్చి వేసారు. ఇబ్బందులు ఏంటంటే దీనివల్ల పంటలో ఒక పురుగు పురుగు తినేస్తుంది, తినేస్తుంది పురుగు.
ఇప్పుడు ఎక్కువ ఎక్కువ పురుగు వస్తుంది, మందు కొట్టాలి. ఒకటి ఒకటి పొడిచిన ఆల్రెడీ ఒకటి తినేస్తుంది. ఒకటి వాటికి మందు కొట్టాలా ఇప్పుడు?
మందు ఏ మందు కొడతారు?
మామూలుగా మన ఈ వరిసెల మందేనండి, పురుగు పురుగుల మందే పురుగుల మందే.
వరిచేలుగు మందు కొడతారు. ఇది ఎన్నాళ్ళకి వస్తుంది మళ్ళీ?
మూడు నెలలు లోపు వచ్చేస్తుంది. ఈ మెయిన్ వచ్చేస్తుంది, పండగ పండగ దగ్గరలోనే వచ్చేస్తుంది.
మరి సేకరణ ఏంటి పంట ఎదగాలంటే మందు కాకుండా
సేకర అంటే కంత పిండి కొట్టాలా, మరి పిండి వేసి అలా మొదలు నిప్పేసుకోవద్దు.
ఏది యూరియా పడసా?
ఆ ఉరి మళ్ళీ ఇంకో రకంగా అయితే కాలదాం.
యూరియా ఒకటే, యూరియా వస్తుంది.
ఊరి ఒకటే ఆ కూరి కానీ మన అమోని కానీ
ఇది ఇక్కడ ఈ టేస్ట్ ఎలా ఉంటుంది, రుచి ఎలా ఉంటుంది పొగాకు?
రుచి బాగానే ఉంటుంది. కాల్చేవాళ్ళు బాగానే ఉంటుంది.
కాల్చి మార్కెట్ ఎక్కడ ఇక్కడ అమ్ముతారా, పైకి పని చేస్తారా?
కాల్చేవాళ్ళు బాగా ఇక్కడ మన మన ఊళ్ళోనే కొనేస్తారు. వీళ్ళు పోక ఉన్నారు కదా, అలా మైడితల గుడికా చెత్తుబాలును అమెరికన్ చెత్తుబాలు, ఇలా చెరువేసరావు, ఇలా సొట్టాడు కేజీలాగా మళ్ళీ బొంగల్లాగా పుట్టి చాలా చూస్తారు, చూసి కడతారు.
సత్యం వాళ్ళే కొంటారు. ఎలా కేజీ అది ఎలాగ ఉంటుంది కేజీ? బొంగలో. మీకు లాభంగా ఉందా ఇది?
లాభం అంటే ఏ లాభం, ఈ పెట్టుబడి అన్ని నెక్కలెత్తే మరి లాభం లేదే లేదు. మరి ఏంటంటే ఇంకొక రకం వ్యవసాయం లేకుండా ఉన్నామని వేయడం అంటే అలవాటు అయిపోయి వేయడం.
అలవాటు అయిపోయింది మీకు, అలవాటు అయిపోయింది.
కానీ లాభం అయితే పెద్దది ఉండదు. ఏంటంటే
ప్రభుత్వం నుండి, గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం కోరుతున్నా దీని గురించి? దీని గురించి ప్రజెంట్ ఏం లేదు.
సాయం ఇప్పుడు చెప్పేసానికి ఏం లేదు. ఏం వాళ్ళు వాళ్ళు ఎవరు పాల బేడ ఇవ్వడం లేదు, చేయడం లేదు.
ఏమైనా ఏడు చేస్తే బాగుంటుంది మీకు ప్రభుత్వం నుండి?
మాకు ఏడు చేస్తే బాగుంటుంది అంటే మామూలు ఇలాగే పెట్టుబడి మనం పని అంటాను. దీన్ని నా ఈ పిచ్చి వాళ్ళు తీయడం, పెట్టుబడి పెట్టడం, మరి ఇంతకుమించిన దారం వ్యవసాయం లేక వేస్తాను. అలా ఈ ప్రాంతాలు వేస్తాను. ఇన్నాళ్ళు అయితే వేసేవాళ్ళం కాదు, తక్కువ వేసేవాళ్ళం. అప్పుడు కూడా నన్ను ఇప్పుడు కూడా ఇస్తాను కొంత కొంత. మరి ఏడు ఓటకి పోనని నారు కూడా పోయింది పోయింది.
ఓట మన వర్షాలకి తుఫాన్కి ఓటెక్కి మళ్ళీ రెండోసారి ఓడిచారా?
ఇదే నా నారే గుండెకాడికి ఓటకి పోయింది, గుండెకాడికి తెచ్చి కుడిచిన అది ఓటకి పోయి పోయింది. ఇప్పుడు పెంచా ఇప్పుడు ఇంకో కాడికి తేవాలి నారు, ఇంకో కాడ ఉంటుంది నారు.
ఓటెక్కిపోయింది, మళ్ళీ తేవాలా?
అక్కడ ఉందండి మా ఆవిడ ఒకటి వచ్చింది, ఆడికాడ ఉంది.
మళ్ళీ రెండోసారి ఓడవలసి వస్తుంది.
ఇంక ఇందులో కూడా ఇంకా ఇగో ఉడికా ఉడిచినాం లేట్ అయ్యి అటు వచ్చిన కాడ కుడిచినాం మనం. ఇంక ఈ పెద్ద మొక్కలు అనమాట అప్పుడు ఉడిచినాయి, చచ్చిపోయి చచ్చిపోయి చచ్చిపోయి.
పెద్ద మొక్కలు ఉన్నాయి, కొన్ని పోయింది. ఓకే అండి అప్పలనాయుడు గారు, మళ్ళీ కోతకు వచ్చేటప్పుడు మళ్ళీ వద్దాం, అప్పుడు మళ్ళీ రైతు చేత మాట్లాడదాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో వీడియోతో ఉంటాను.
అవునండి.